ఒరే బాబు, మీరందరూ ఆత్మను మర్చిపోయారు, మీరందరూ పరలోకాన్ని మర్చిపోయారు. దెయ్యం మీతో ఇదిగో పుట్టారు కదా, ఈ భూమి చూడు ఎంత బాగుందంది, ఆ దేశం చూడు ఎంత బాగుందంది, ఈ బంగారం చూడు ఎంత బాగుందంది, ఈ లోకపు మాయలో మిమ్మల్ని ముంచేసింది. నన్ను చూడండి, ఇప్పటి నుంచి నన్ను చూడండి. యేసుక్రీస్తు సవాల్ అనమాట అది. ఇప్పటి నుంచి నన్ను చూడండి, ఆత్మ కోసం ఎలా బ్రతకాలో నేర్పిస్తాను, ఈ శరీరాన్ని దేవుడి పనిలో ఎలా పెట్టాలో నేర్పిస్తాను, మరణాన్ని ఎలా జయించాలో నేర్పిస్తాను, పరలోకము ఎలా వెళ్ళాలో నేర్పిస్తాను. దెయ్యం లోకాన్ని నేర్పించింది, దేవునిగా, దేవుని కుమారుడిగా పరలోకం కోసం ఎలా వెళ్ళాలో బ్రతకటం నేర్పిస్తాను. ఇంతకీ మనం ఇంతకాలం గుడికి వచ్చి కూడా దెయ్యం నేర్పిన దాంట్లో ఉన్నామా, యేసు ప్రభు నేర్పిన దాంట్లో ఉన్నామా? జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. సభలో కూర్చున్న వాళ్ళు పేరుకు వచ్చాము ఈయన దగ్గరికి, దెయ్యం నేర్పించినట్టుగా ఇప్పటికీ ఈ లోకము శరీరం, లోకం శరీరం, లోకం శరీరం. ప్రభు దగ్గరకు వచ్చి కూడా ఆత్మ పరలోకం ఎక్కలేదా, ఎక్కనివ్వలేదా నీకు ఇంతకాలం దెయ్యం? దెయ్యం మళ్ళా చెప్తున్నాను, దెయ్యం యేసుక్రీస్తుల వారు చెప్పిన ఏ మాట క్రైస్తవ్యంలోనికి సరిగా ఎక్కనివ్వలేదు. బ్రతకండి లోకం కోసం అంటుంది, అవసరమైతే ఈ లోకం కోసం ప్రాణం పెట్టు అంటుంది, ఈ లోకంలో ఏదన్నా నీకు సాధించడం అవ్వలేదంటే చచ్చిపో అంటుంది. అంతే తప్ప పుట్టించిన దేవుని జ్ఞాపకాలలోనికి రానివ్వటం లేదు. మోసమండి, పచ్చి మోసంలో లోకమంతా బ్రతుకుతుందండి. కడుపు తరికిపోతుందండి. కన్న తండ్రి పిల్లలు దేవుడు బైబిల్లో రాసిన దాని తంత్రాలన్నీ కళ్ళకు కట్టినట్టుగా బైబిల్లో దేవుడు చెప్పినా వినలేదా, మారలేదా, ఆలోచించుకోలేదా? ఎటున్నారు? దెయ్యపు మాయలో, దెయ్యపు బోధలో ఉన్నారా? దేవుడున్న మహాలోకం చేరడానికి దేవుడు చెబుతున్న బోధను నమ్మారా? ఎంత మాయ చేసిందండి దెయ్యం. మీరు ఇప్పుడు ఆలోచించుకోండి, బుట్టలో ఉన్నారా, బయట ఉన్నారా? దెయ్యం వేసిన బుట్టలో ఉన్నారా, దేవుడు వేసిన వాక్యంలో ఉన్నారా? పరలోకానికి సిద్ధపడుతున్నారా? ఆత్మను గురించి ఆలోచిస్తున్నారా? శరీరము లోకము అనుకుని దాని మాయలో బ్రతికేస్తారా?